నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జిఎస్ shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఆ గురుగారు, శని వక్రగతి కాలంలో మరి mithuna rasi వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. vakragamanamలో ఉండేటువంటి శని mithuna rasi వారి స్థితి చూస్తే mithuna rasi వారికి దశమంలో వక్రించి ఉన్నారు. కాబట్టి ఈ mithuna rasiకి దశమ స్థానంలో వక్రించి ఉండి తృతీయ దృష్టితోని తన యొక్క భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానం అంటే అష్టమ స్థానాన్ని చూస్తున్నారు. కాబట్టి ఆరోగ్యంగా ఏవైతే ఉన్నారో ఆరోగ్యంగా వాళ్ళు mithuna rasi వారికి ఆరోగ్యం మెండుగా ఉంటుంది. అలాగే వీరికి ఈ యొక్క చతుర్థ భావమందు కూడా తృతీయ భావమందు శని పూర్ణ దృష్టితో చూస్తున్నాడు. కాబట్టి వీళ్ళకి సహకార గుణాలు, సహకరించేటువంటి వారు ఎక్కువగా ఉండడము, అలానే వీళ్ళని ఇంకా చెప్పాలంటే ఎక్కువగా ఖర్చు పెట్టడము, లేదనే కాళ్ళు తీపులుగా ఉండడము, ఇలా ఒక టైప్ ఆఫ్ అనారోగ్యం అయితే కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది mithuna rasi వారికి. తర్వాత అనారోగ్యంతో పాటు కొంత డబ్బు నష్టపోవటము, ఎవరేదో చెప్పిన మాట ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, అక్కడ నష్టపోవటము, అలా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళు ఈ శత్రు రుణ రోగాదులు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి విషయాలకు వస్తే సమతూకంగా ఉంటారు. అంటే ఎవరైనా కూడా శత్రువులుగా సమానత్వ లక్షణాల్లో ఉన్నారు అని ఒక భావంలో ఉంటారు. శని కూడా అలానే వీరికి అనేక రకాల శత్రువుని చూపిస్తారు, మిత్రుల్ని చూపిస్తాడు. తద్వారా వీళ్ళు ఎవరు శత్రువులు ఎవరు మిత్రులు అని తెలుసుకునే తత్వాన్ని చూపిస్తాడు. ఎవరు మనం అక్కున చేర్చుకుంటే మనం మన యొక్క స్థితిని పెంచుతారు, అవన్నీ అవన్నీ కూడా కనబడతాయి. తర్వాత ఈ యొక్క శని vakragamanamలో దశమ దృష్టితోని ఈ యొక్క ద్వితీయాన్ని చూస్తున్నాడు, అంటే జన్మరాశిని మిథునాన్ని చూస్తున్నాడు పూర్ణ దృష్టితో. అంటే కాబట్టి గురువుని చూస్తున్నాడు. అంటే ధర్మంగా ఉంటే మాత్రం ఆయన ఏమీ చేయడు. అధర్మంగా పోట్లాడి అధర్మంగా ఇంకోటితో నేనన్నా డబ్బు సంపాదించినా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉంచనీయడు. అధర్మంగా సంపాదించిన డబ్బు కావచ్చు, అన్యాయంగా సంపాదించిన డబ్బు కావచ్చు, వెంటనే దాన్ని ఖర్చు చేయించేస్తాడు.
ఓకే,
అంటే ఒక ఖర్చులాగా వచ్చేస్తుంది, వచ్చేసి దాన్ని మొత్తం కూడా తీసేస్తాడు.
ఏదో ఒక రకంగా పోతూ ఉంటుంది.
వచ్చినట్టు వచ్చిన డబ్బు కావచ్చు, అన్యాయం చేస్తే కూడా దాన్ని ధిక్కరించి శ్రమ శ్రమను పెడతాడు. అదే mithuna rasi వారికి ఒక విధంగా చెప్పాలంటే వ్యతిరేకమైనటువంటి చర్య చెప్పాలి. శని vakragamanam వల్ల ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటారు. కాబట్టి జాగ్రత్తలు ఉండడం మంచిది. ఎదుటి మనిషి కూడా అపార్థాలు లోను కావడం, చీటింగ్లు కానీ, ఏదో చెప్పిన మాటలు విని ఏదో ఎక్కడో పెట్టేయటం డబ్బులు, ఏదో పెట్టే దగ్గర ఒకటి పెట్టే దగ్గర వంద పెట్టేస్తే ఇంకా ఎక్కువ వస్తాయని ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పెట్టడం, అలా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది.
మరి వీరికి కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబ పరంగా కూడా వీరికి కొంతవరకు వీళ్ళ మాట వినకపోవటము, వీళ్ళు ఏం చెప్పేది మనకు మాకు తెలియదా అన్నట్టుగా భావనలో ఉంటారు.
విద్యార్థులకి ఎలా ఉందండి?
విద్యార్థుల గురువు యొక్క శని వక్రగమనంలో మనం చూసినట్టయితే విద్యార్థుల గురువు mithuna rasi సంచారం చేస్తున్నాడు కాబట్టి కఠోరంగా తపస్సు చేసుకోవడం వల్లనే పాస్ అవుతారు.
వీరికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆరోగ్యపరంగా వీరికి సహజంగా నరాల సంబంధించిన ఇబ్బందులు అయితే వస్తాయి, నరాలు బలహీనత అవి ఉంటాయి.
మరి మరి అలాగే వీరికి భూ ఆస్తి వివాదాలు ఏమైనా బయటపడే అవకాశం ఉంది అంటారా?
పెద్దగా సమస్యత పరిష్కారం కాదు, అట్లానే సాగుతీస్తూ ఉంటుంది. ఇంకా
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వీళ్ళు ఇంట్లో కానీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం తదేకంగా, లేదా ప్రతి శనివారం తైలాభిషేకం చేయటం స్వామివారికి, శనికి సంబంధించిన నువ్వులు దానం చేయటం, లేదా బెల్లం నువ్వులను కలిపి చిమిలి చేసి ఏడుగురికి దానం చేయటం శనివారం పొద్దున, అలా చేసుకోవడం, శివారాధన కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కడ అవకాశం ఉంటే శనిక్షేత్రాలు దర్శనం చేసుకోవటం, అక్కడ అభిషేకాదులు, ఏదన్నా శ్రమ శ్రమ జీవితంగా ఉండేవారు ఎక్కడ కనబడితే వాళ్ళకి ఏదైనా దానం ధర్మం బట్టలు లాంటివి ఇవ్వటం వల్ల, కొత్త బట్టలు అయ్యి కొనిచ్చడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే గురుగారు, శని వక్రగతి కాలంలో mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.